Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు అసలు నకలు. ఒక గ్రామంలో నీలకంఠుడు, ముకుందుడు అని ఇద్దరు గృహస్థులు ఇరుగు పొరుగున ఉండేవారు. ముకుందుడు తన మానాన తాను జీవించేవాడు. కానీ నీలకంఠుడు కొంచెం ఈర్ష్యాపరుడు. ఇద్దరికీ పెళ్ళీడుకు వచ్చిన కూతుళ్ళు ఉన్నారు. ముందుగా ముకుందుడి కుమార్తెకు సంబంధం కుదిరింది. అవతలి వాళ్ళు కట్నాలను గురించి ఏమీ తగాదా పెట్టక ముకుందుడు ఏమి ఇస్తే అది తీసుకోవటానికి ఒప్పుకున్నారు. ఇది జరిగాక నీలకంఠుడి కూతురికి కూడా సంబంధం కుదిరింది. అయితే మగపెళ్లివారు పెళ్లి కూతురికి రవ్వల కమ్మలు చేయించి పెట్టి మరీ కన్యాదానం చెయ్యాలని పట్టుబట్టారు. సంబంధం వదులుకోవటం ఇష్టం లేక నీలకంఠుడు సరేనన్నాడు. కానీ అసలు రవ్వల కమ్మలు కొనే శక్తి అతనికి లేదు. అందుచేత అతను బస్తీకి పోయి నకిలీ రవ్వల కమ్మలు కొని తెచ్చి ఆ సంగతి రహస్యంగా ఉంచవలసిందని తన భార్యకు చెప్పాడు. తనకన్నా ముకుందుడు తేలికలో పోవటం నీలకంఠుణ్ణి బాధించింది. అతను పని పెట్టుకొని ముకుందుడి కూతుర్ని చేసుకోబోయేవారి ఊరు వెళ్ళి వారితో, నేను ముకుందుడి పొరుగువాణ్ణే, మా ఇద్దరి కుమార్తెలకు ఒకేసారి పెళ్ళిళ్ళు చేస్తున్నాము. నేను నా కుమార్తెకు రవ్వల కమ్మలు పెట్టి పెళ్లి చేయబోతున్నాను. మీరు కోరి ఉంటే ముకుందుడు కూడా తన కుమార్తెకు రవ్వల కమ్మలు పెట్టి పెళ్లి చేయగలడు అన్నాడు. ఆ మాట నమ్మి ముకుందుడి కుమార్తెను చేసుకోబోతున్న వాళ్ళు నిశ్చితార్థం నాటికి పిల్లకు రవ్వల కమ్మలు కొనమని ముకుందుడికి తమ మనిషి ద్వారా కబురు చేశారు. ఈ మాట వినగానే ముకుందుడి గుండెల్లో రాయి పడింది. అసలు రవ్వల కమ్మలు కొనే శక్తి అతనికి లేదు. అందుచేత అతను కూడా బస్తీకి పోయి నకిలీ రవ్వల కమ్మలు కొన్నాడు. ఇది జరిగే లోపుగా నీలకంఠుడి భార్య తన కుమార్తెకు పెళ్లి నిశ్చయం అయినట్టు తన అన్నకు ఉత్తరం రాస్తూ తన భర్త నకిలీ రవ్వల కమ్మలు కొన్నాడని, ఆ సంగతి బయటపడితే తన కూతురు కాపురం చెడుతుందని తెలిపింది. నీలకంఠుడి బావమర్ది అసలు రవ్వల కమ్మలే పంపాడు. అయితే ఈ సంగతి తన భర్తకు చెప్పక నీలకంఠుడి భార్య నకిలీ రవ్వల కమ్మలను రహస్యంగా దాచింది. ఎందుకంటే నీలకంఠుడికి అతని బావమర్దికి ఏదో కారణాల వల్ల చాలా కాలంగా మాటలు లేవు. తన ప్రయత్నం ఫలితంగా ముకుందుడు కూడా రవ్వల కమ్మలు కొన్నాడని వినగానే అవి అసలు రవ్వల కమ్మలు అయి ఉంటాయని, వాటిని ఎలాగైనా కాజేయాలని నీలకంఠుడికి దుర్బుద్ధి పుట్టింది. అతను తన ఇంట ఉన్న కమ్మలను రహస్యంగా పట్టుకొని ముకుందుడి ఇంటికి వెళ్ళి, నువ్వు రవ్వల కమ్మలు కొన్నావట, ఏవి చూపించు, నేను కూడా అలాంటివే కొంటాను అన్నాడు.
ముకుందుడు తాను కొన్న నకిలీ రవ్వల కమ్మలు తెచ్చి చూపాడు. వాటిని చూస్తూ నీలకంఠుడు దగ్గుతెర తెచ్చుకొని తాగటానికి నీరు కావాలని సైగ చేశాడు. ముకుందుడు లోపలికి వెళ్ళి నీరు తెచ్చే లోపల నీలకంఠుడు తన కమ్మలు ముకుందుడి కమ్మలకు మార్చేసి నీరు తాగి తన ఇంటికి వచ్చేశాడు. తాను తెచ్చుకున్నవి నకిలీ రవ్వల కమ్మలని, తాను ఉంచినవి అసలు రవ్వల కమ్మలని అతను ఎరుగడు. నిశ్చితార్థానికి వస్తూ నీలకంఠుడి వియ్యాలవారు కంసాలిని వెంట తెచ్చి పెళ్లి కూతురికి కొన్న రవ్వల కమ్మలను పరీక్ష చేయించారు. కంసాలి వాటిని చూసి అవి నకిలీ రవ్వలని అన్నాడు. నీలకంఠుడు కంగారుపడి, ముకుందుడు కొన్న రవ్వల కమ్మల లాంటివే నేను కొన్నాను, కావలిస్తే వాటిని పరీక్షించండి అన్నాడు. ముకుందుడి వద్ద ఉన్న రవ్వల కమ్మలు చూసి కంసాలి అవి అసలు రవ్వలని చెప్పాడు. నీలకంఠుడి వియ్యాల వారికి చాలా కోపం వచ్చింది. వాళ్ళు సంబంధం మానుకునే ధోరణిలో ఉండగా ముకుందుడు వారితో, మీరు తొందరపడకండి, నేను కొన్నవి నకిలీ రవ్వల కమ్మలే, ఏదో పొరపాటు జరిగి కమ్మలు మారి ఉంటాయి, నీలకంఠుడివే అసలు రవ్వల కమ్మలు అన్నాడు. పెళ్లివారు తృప్తిపడి నిశ్చితార్థం చేసుకున్నారు. ముకుందుడి వియ్యాల వారు కూడా ముకుందుడితో పేచీ పడలేదు. మీరు రవ్వల కమ్మలు కొనమన్నారు, అసలు రవ్వల కొనే శక్తి లేక నకిలీ రవ్వలవి కొన్నాను అని ముకుందుడు చెబితే వాళ్ళు తృప్తిపడ్డారు. ఇద్దరు ఆడపిల్లల పెళ్ళిళ్ళు సలక్షణంగా జరిగిపోయాయి. అటు తర్వాత నీలకంఠుడు ముకుందుణ్ణి చూసి ఈర్ష్య పడలేదు. ఇద్దరూ స్నేహితుల్లాగా జీవించారు. కథ సమాప్తం. ఈ కథ గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.